ఓం నమః శివాయ. కార్తీక మాసంలో పౌర్ణమి సందర్భంగా సహస్రలింగాల దేవాలయంలో సహస్రలింగాలకు చాలా మంది అభిషేకాలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఒక సవలత ఏంటంటే ఏ గుళ్ళకైనా శివుని దగ్గర పోవాలంటే కష్టం, ఇక్కడికి వస్తే మాత్రం వెయ్యి లింగాలకు వెయ్యి గంటలు ఎట్ టైం కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ రోజు ఉదయం నుంచి చాలా మంది వస్తున్నారు. ఈ సహస్రలింగ దేవాలయంలో చాలా మంది కోరికలు కూడా నెరవేరుతున్నాయి. ప్రతి నిత్యం కూడా మధ్యాహ్నం సామూహికంగా ఆరతి ఉంటుంది. అలాగే సోమవారం నాడు అన్నపూజ కార్యక్రమం ఉంటుంది. ఈ పొలాస కూడా JAGTIAL నుండి పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ అదిగాక సహస్రలింగ దేవాలయంలో నూట ప్రదక్షిణలు చేస్తున్నారు, మోకాళ్ళ ప్రదక్షిణ చేస్తున్నారు. వెయ్యి దీపాలు, వెయ్యి పండ్లు, ఇట్లా వెయ్యి రకరకాలు, ఇట్లా వెయ్యి అంటే ఏది వాళ్ళకు తోచింది వాళ్ళు అట్లా చేస్తున్నారు. ఇక్కడ మరి చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ త్రిమూర్తి ఉన్నాడు, మళ్ళీ కాలభైరవుడు వీరభద్రుడు ఉన్నాడు. ఇక్కడ ప్రతి నిత్యం అన్ని పూజా కార్యక్రమాలు జరుగుతుంటాయి. కావున భక్తులందరూ కూడా ఇచ్చేసి ఈ సహస్రలింగాల దేవుడు దర్శించి తరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. కార్తీక మాసంలో పౌర్ణమి సందర్భంగా అందరికీ కూడా చీకటి నుండి అందరికీ వెలుగులు రావాలి, సమస్యలను పోయి ఆరోగ్యంగా ఆనందంగా ఐశ్వర్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. సర్వే జన సుఖినో భవంతు. సహస్రలింగేశ్వర భగవానికి.